ఉన్నటువంటి IT శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ డి శ్రీధర్ బాబు గారికి మేము ఈ మహాముత్తారం మండల పక్షాన ఆయనకు మేము విన్నవించదలుచుకున్నది ఏంటని చెప్పనంటే, ఇక్కడ మహాముత్తారం మండలంలో ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు వెనుకబడ్డటువంటి బాబతుల భూములు బీడుగా ఉన్నాయి, నేలవారుతున్నాయి. కాబట్టి మరి మీ కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మరి ఇక్కడ చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే మీరు మొదలు పెట్టినారో, మొదలు పెట్టినటువంటి ఆ ప్రాజెక్టును ఇప్పటికి కూడా ఆ మాదేపూరు, కాటారం, ఆ మలహర్ మండలనే పనులు కొనసాగుతున్నాయి. కానీ ఇక్కడ మరి మహాముత్తారం మండలంలో పైపులే మనకు కనబడుతున్నాయి కానీ పని అయితే కనబడతలేదు. మరి గౌరవనీయులు శ్రీధర్ బాబు గారికి మేము విజ్ఞప్తి చేసినది ఏంటని చెప్పనంటే, మాకు ఇక్కడ ఏదైతే కోనంపేట చెరువు, ఎల్లపురం చెరువుకు అయితే, పోలారం చెరువుకు అయితే ఏదైతే నీళ్ళు ఇస్తా అని చెప్పన్నారో వెంటనే మీరు పైప్ లైన్ ద్వారా మరి చెరువులకు నీళ్లు మళ్లించాలని చెప్పని మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మీరు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు హయాంలోకి వచ్చిందని చెప్పంటే మీరే మేనిఫెస్టో చైర్మన్గా ఉన్నారు. మేనిఫెస్టో చైర్మన్గా ఉండి మరి మీరు అంబేద్కర్ అభయహస్తం అని చెప్పని మరి పెట్టారు. కాబట్టి ఈ మంత్రి నియోజకవర్గంలో వెనుకబడ్డటువంటి ఈ మహాముత్తారం మండలిని మీరు పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు, బీసీలను, దళితులను అందరికీ కూడా అభివృద్ధిలోకి తీసుకొస్తారని చెప్పని మేము ప్రత్యేకంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మరి అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి మాకు మరి మంత్రిలా మేము మీ అతిరథ మహారాజుల ఉద్దండులను ఇక్కడ నుంచి మేము అసెంబ్లీకి, పార్లమెంటుకు పంపించినటువంటి మేము మరి మమ్మలను మీరు చిన్న చూపు చూస్తున్నారు. మరి పివి నరసింహారావు ఇక్కడ మంత్రి నుంచి గెలిచి మరి ముఖ్యమంత్రి అయ్యిండు, అక్కడ మరి పార్లమెంట్లో ప్రధానమంత్రి అయ్యిండు. ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు మీ అయ్యి ఇక్కడ అసెంబ్లీలో స్పీకర్ అయ్యిండు, అయినా అభివృద్ధి కాలేదు. మరి మీరు మరి వైఎస్ రాజశేఖర హయాంలో మీరు ఉన్నత విద్యాశాఖ మంత్రిగా మరి అనేకమైనటువంటి మంత్రి పదవులు ఆయన కుడిభుజంగా ఉన్నారు, కానీ అభివృద్ధి అయితే కాలేదు. అక్కడ కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కూడా మీరు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రిగా, షాడో ముఖ్యమంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి మరి మీరు ఇక్కడ మంత్రి ప్రాంతంలో మహాముత్తారం మండల్ను ఈ హయాంలో అభివృద్ధి చేసి మరి అభివృద్ధి పంతాన ఉంచుతారని చెప్పారు.
IT శాఖ మినిస్టర్ శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రికి సలహాలు ఇచ్చే నేత అయి ఉండి కూడా ఆయన గెలిచి 18 నెలలు అవుతుంది. కానీ మహాముత్తారం మండలానికి సంబంధించిన విషయంలో ఇక్కడికి వచ్చి అధికారికంగా ఒక్క ప్రోగ్రాం కూడా జరగలేదు. అంటే తనకు మా మండలం మీద, మా ప్రజల మీద ఎంత విశ్వాసం ఉన్నదో అర్థమవుతుంది. అదేవిధంగా మా మండలం తరపున అంటే ఏ ఏ పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా ఉంటారు. కాకపోతే మా మండలంలో ఓట్లు తక్కువ వచ్చిన ఉద్దేశంతో ఇక్కడున్న ఇది మామూలు ఏంటంటే ఎస్సీ ఎస్టీ ఎక్కువ జనాలు ఉంటారు కాబట్టి ఇక్కడున్న నేతలకు అసలు విలువ ఇవ్వడం లేదు. తను ఫోన్ చేస్తే కూడా మా మాట్లాడితే బాధలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడున్న సంబంధించిన జనానికి కూడా పనులు అయితే లేవు, వాళ్ళ ఫోన్ లేపకపోతే పనులు అయితే లేవు, వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే మాకు ముఖ్యంగా ఏంటంటే పోలారం సర్వేకు నీళ్ళు వస్తా అని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి ఎప్పుడో వాళ్ళ ఐజా ఉన్నప్పుడు పథకం స్టార్ట్ చేసిర్రు. కానీ ఇది వరకు కూడా మాకు చెర్ల నీళ్లు లేవు, మాకు వాటర్ లేవు. పక్కనే గోదావరి ఉన్నా కూడా గత ప్రభుత్వం ఎక్కడికో నీళ్లు కొంటమైనది. కానీ ఇప్పుడు మాకు కనీసం నీళ్లు లేక పొలాలు ఎండిపోతున్నాయి. కనీసం ఇప్పుడైనా కూడా ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి తెలంగాణ వచ్చింది, వచ్చినాక కూడా నువ్వు ఎందుకు ఇంకా 18 నెలలు అయినా కొనసాగిస్తలేవు? అది తొందరగా నువ్వు చిత్తశుద్ధితో ఈ ప్రజల మీద ప్రేమ అభిమానం ఉంటే తప్పకుండా నీళ్ళు ఇవ్వాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలు మా వనరులు మేము తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ జనం ఓట్లేలే అని చెప్పేసి మేము ఈ ఉద్దేశంతో ఇక్కడ వాస్తవానికి ఇండ్లు కట్టుకోవాలన్నా బాత్రూమ్ కట్టుకోవాలన్నా జనం ఉసుకకు కూడా పర్మిషన్ లేక బయట కాటరం నుంచి కానీ ఇతర కాడికి వెళ్ళి కూడా ఉసుక తెచ్చుకుంటే వాళ్ళు 3,000 4,000 రూపాయలు చెల్లించి కట్టుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు అవగాహన లేదు, ఇప్పుడు ఇప్పుడు జనానికి అవగాహన వస్తుంది. మేము బాత్రూమ్ కట్టుకొని మేము గౌరవంగా బతకాలనుకుంటారు. కానీ ఆ బాత్రూమ్ కట్టుకోవడానికి కూడా ఉసుక దొరుకుతున్న పరిస్థితి నెలకొన్నది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. అంటే దీనికి ముఖ్యం ఎవరు ఈ అంటే పోలీసు వాళ్ళు ఇబ్బంది చేస్తారు, ప్రతి ఒక్కరు ఇబ్బంది చేస్తారు, ఎంఆర్ఓ ఇబ్బంది చేస్తున్నారు, ప్రతిదీ కూడా ఇబ్బందిగా ఉన్నది. కాబట్టి అందరికీ మీరు ఎవరైతే జెన్యున్గా కట్టుకుంటారో వాళ్ళకు సంబంధించిన విషయంలో తప్పకుండా పర్మిషన్ ఇచ్చి ఆదుకోవాలని మా అందరి తరపున, మా పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. తప్పకుండా మీరు అధికారికంగా ప్రోగ్రాం పెట్టి మా మండలానికి నిధులు ఇవ్వాలి, మమ్మల్ని అభివృద్ధి పథంలో నడిపించాలి. ఇక్కడ మీరు ఎప్పటి నుంచో గొప్పగా చెప్పుకుంటున్నారు మా ప్రాంతం అని చెప్పేసి, కానీ మా ప్రాంతానికి ఏం చేస్తారో తప్పకుండా మీరు నిరూపించాలని కోరుకుంటున్నా.